తీసుకుంటప్పుడు నువ్వెందుకు ఈడ అని.
మావా నువ్వు పడే కష్టాలు సినిమాలు హీరో కూడా పడ్డావు.
నీ దండారా నాయన కానొక్కుతా.
నిజమా, నీకున్న ఫ్లాష్ బ్యాక్ సినిమాలు హీరో కూడా లేదనమాట. అంత దారుణం ఇది, అంతంత ఘోరం లేదు మావ నిజంగా.
యాంకర్ వచ్చి అడిగేటప్పుడు తీసుకోలే, పోయినప్పుడు తీసుకుంటాను.
మన్మథరాజు సినిమా ఎంతవరకు షూటింగ్ అయింది?
చూసుకోలేదా నిజం మావా, నిన్ను ఫేమస్ చేసే బాధ్యత నాది మావా.
ప్రేమ దోశ.
చెయ్యి, ఏదైనా
ఆహా,
నిన్ను బిగ్ బాస్లో పంపించే బాధ్యత
చేస్తా.
పేరుకి వెళ్తాను.
నాది. ఈ బిగ్ బాస్ తొమ్మిదిలో thanks మావా, thanks.
నెక్స్ట్ సీజన్కి నేను పంపిస్తా
టెన్లో
ప్రేమ దోశ సినిమా ఏమైంది?
అన్నా.
ప్రేమ దోశ చేస్తారు చేస్తారు.
చేస్తే మంచిదే, సంతోషం.
సరే, నీ మీద కొన్ని కొన్ని అటాకులు అవుతున్నాయి కొంతమంది.
కానీ అన్నా,
ఏమంటావు?
కానీ ఏం చేద్దాం మరి?
ఎంత చేసి అంత ఫేమస్.
కానీ
కింద స్థాయి వాళ్ళకి అది అర్థం కాదన్నా.
అది కింద స్థాయిలో అంటావా అందరూ నీ మీద అటాక్ చేసేవాళ్ళు అందరూ?
కానీ నా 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 మొత్తం కింది స్థాయి వాళ్ళని పై స్థాయికి తీసుకుపోవడమే నా ప్రయత్నం.
మైండ్ లేదా? ఓకే ఓకే.
కేక
అంటే మన దేశాన్ని అమెరికా లాగా,
కింది స్థాయిలో పుట్టడం తప్పు కాదు, కానీ సావడం మాత్రం ఖచ్చితంగా తప్పే.
ఆస్ట్రేలియా లాగా, అదే అదే నీలాగా నీలాగా నీలాగా
కింద స్థాయిలో కింద స్థాయిలో మనోడు సావడు. బిగ్ బాస్కి వెళ్తాడు ఎందుకు?
అస్సలే ఎవరిని కూడా సావని నాకు తెలిసినంత వరకు
పై స్థాయికి వెళ్ళడానికి
నువ్వు పోతే ఏంది పరిస్థితి?
పుట్టని, కానీ మళ్ళీ అదే స్థాయిలో సావద్దు.
సావద్దు. అది
ఒకవేళ తెలియక పొరపాటున
ఎవరైతే కింది స్థాయిలో పుట్టి ఉంటారో నా కాడికి వస్తే ఖచ్చితంగా నేను వాడిని పై స్థాయికి తీసుకొస్తా.
ఏ పొరపాటున పోతే
ఏ కులమన్నా కానీ, ఏ మతం అన్నా కానీ, ఏ ప్రాంతం అన్నా కానీ, ఎవరన్నా కానీ అన్నా
ఏపీజే అబ్దుల్ కలాం డైలాగ్ ఉన్నది కదా, మన జననం సాధారణ మార్చు, మరణం చరిత్ర సృష్టించినట్టు
చూశారు కదా, బిగ్ బాస్ నైన్లో నిరాహార దీక్ష చేస్తున్నాడు.
అంతే,
బిగ్ బాస్ సీజన్ నైన్కి
అంతేనా?
ఎవరైనా కానీ
అవకాశం ఇవ్వాలని, ఏయ్ సౌండ్ ఆపరా నీ మెంటల్. బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వాలని కూలిబిడ్డ నిరాహార దీక్ష చేస్తున్నాడు.
మన్మథరాజు
బాలీవుడ్, కోలీవుడ్, మల్లువుడ్, శాండిల్వుడ్ అన్ని వుడ్డుల్లో ఇతనే పెద్ద స్టారు. కానీ వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి పాపం, అంతే, డబ్బులు ఇవ్వని. ఓ సౌండ్ మళ్ళీ సౌండ్, సౌండ్లు పెట్టద్దా ఎవరు.
పాట పెట్టండి, కాపీ రైట్ పడితే.
సరే, నువ్వు ఇలా ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేస్తావు?
నేను బిగ్ బాస్ లోపల పోయిన దాకా చేస్తా.
ఒకవేళ నీకు ఛాన్స్ ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు?
ధర్నా చేస్తాం.
మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ టెన్
టెన్కి మళ్ళీ ట్రై చేస్తావు. అంటే ఈ విధంగా
అంటే నీకు ఇప్పుడు కాన్ఫిడెన్స్ లేదనమాట.
ఖచ్చితంగా వస్తుంది.
మరి మళ్ళీ వెళ్తాను అలా ఆ మాట రాకూడదు.
ఆయ్ మనోడు క్వశ్చన్ వేసాడు కదా, మనోడు క్వశ్చన్ వేసాడు.
మరి
ఎందుకంటే నీ నేను చేసేది ఖచ్చితంగా నా కోసమే.
అట్ట ఆ మాట రాకూడదురా
కంపల్సరీ వెళ్తానని చెప్పాలా.
మావా.
కంపల్సరీ వెళ్తాను
అదే మావా నేను అదే
ఓన్లీ ఈవినింగ్ కూర్చుంటావా, మార్నింగ్ నుంచి కూర్చున్నావా?
ఈవినింగే
నేను.
ఆఫ్టర్నూన్ కూడా ఎండకు కూడా కూర్చుంటాడు.
పనికి పోయి వచ్చి కూర్చున్నా మేడం.
ఏడ కూర్చున్నాడు? ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు ఆయన.
కావాలంటే కింద ఖాళీ నెత్తర్ర
డ్యూటీకి పోవాలి.
ఇప్పుడు వచ్చి
ఒకవేళ వర్షం పడితే సోనా,
కారింటది కింద, ఖాళీ కింద
వర్షం పడినా
తుఫాను
నెత్తరు ఉంటది కింద,
అలాగే ఉంటాడు.
వస్తే తుఫాను వస్తే తుఫాను తుఫాను వస్తే కూర్చుంటాడా?
కింద అడుగున ఖాళీ నెత్తరు ఉంటది కింద ఎండకి.
ఏది అట్లా. ఏ మావా నిజమేరా, ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ నువ్వు?
ఇప్పుడు నీకు డౌట్ ఉంటే మధ్యాహ్నం పన్నెండింటికి రా.
అవును. ఒకవేళ
ఫోన్ గుంజుకొని పరిగెద్దాంలే అనుకున్నా.
నొక్కబాక నొక్కక.
లైవ్ పెట్టినావురా యూట్యూబ్?